సో జమానా నేను టీజర్ ట్రైలర్ చూశాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అండ్ నేను ఇక్కడ రావడానికి కారణం ఓన్లీ వన్ అండ్ ఓన్లీ మా మ్యూజిక్ డైరెక్టర్ కేశవ్ గారు. సో బేసిక్గా నేను తల్వార్ అని ఒక సినిమా చేస్తున్నాను. సో ఆయనకి దానికి ఈయనే మ్యూజిక్ డైరెక్టర్. నాకు ఈయన గురించి ఎంతో మాట్లాడాలని ఉంది, బట్ ఇప్పుడు స్లిప్ అయిపోతుంది భయం ఉంది, ఎందుకంటే నాకు చాలా ఈవెంట్స్ ఈయన గురించి మాట్లాడాలి. But the only thing I can tell is that he's going to be a very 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 big music director in future. So అది అంటే నేను ఊరికే చెప్పట్లేదు, mark my words, he's going to be one of the top 5 next generation music డైరెక్టర్స్లో biggest of the biggest films పనిచేయబోతున్నాడు ఆయన. So just note my words, ఎందుకంటే he's not normal talent. ఆయన ఎక్కడ యూఎస్లో ఉంటారు. సో నాకు ఆయన ట్రాక్స్ నచ్చి, ఆయన వర్క్ నచ్చి మేము తీసుకొచ్చాము ఆ సినిమాకి. అండ్ నాకు ఇంకా చాలా ఎక్సైటెడ్గా ఉంది, అంటే ఆయన ఇచ్చిన ట్రాక్స్ కానీ బీజిఎమ్స్ కానీ మీ దగ్గర పెట్టాలని. But it's not the right time right now. So when the right time comes for Talvar, it's gonna come out. So all the very best for this film జమానాకి. And I'm sure చాలా మంది చెప్పాను కదా చాలా బాగుందని. And everything, thank you so much నన్ను పిలిచినందుకు. సో టీజర్ ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. And I really wish the audience please ఈ సినిమా చూడండి. అండ్
కూడా అదే అందుకోసం ఈ మాట చెప్పినాను. నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. ఖచ్చితంగా నా వంతుగా మీ దేనికి సహకారమైనా నేను అందిస్తాను.
Thank you Balakshmi గారు, మీరు మాతో పాటు జాయిన్ అయినందుకు, మీ బెస్ట్ విషెస్ తెలియజేసినందుకు thank you very much. అలాగే ఈ సినిమాలో ప్రధాన పాత్రలో మనకి కనిపిస్తున్న సంజీవ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
గుడ్ ఈవినింగ్ అండి. Happy Republic Day. ముందుగా ఈరోజు గెస్ట్ వచ్చిన అందరూ లక్ష్మి గారు, ఆకాష్ పూరి గారికి thank you so much. ఇక్కడికి వచ్చి మాకు వాళ్ళ సపోర్ట్ ఇచ్చినందుకు చాలా చాలా thank you అనమాట. అంటే చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని లెక్క చేయకుండా మేము ఉన్నాము మీ వెనక అని ఒక సపోర్ట్తో మా సినిమాకి వచ్చారనమాట, మా ఈ లాంచ్కి వచ్చారు. సో దీని కోసం చాలా చాలా thank you అండి. జమానా ముందే టైటిల్తోనే మేము గెలిచామనుకుంటాను. లైక్ ఇలాంటి టైటిల్ క్యాచీ టైటిల్ అనమాట. జమానా అనగానే అందరు అంటారు అరే నా ఒక్కరోజు వస్తుంది అంటారు, కానీ చాలా మంది అంటారు అరే మీరు ఆ జమానా నా జమానా ఉంటుంది అంటే ఒక్కరోజు కాదు మా జమానా వస్తుంది. సో సినిమా చాలా బాగా వచ్చిందండి, చూసాం సినిమా, అందరం చూసాము. సో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం సినిమా గురించి, ఎందుకంటే ఇది ఒక్కసారి చూస్తే ఇంకొకసారి చూడాలని ఉంటుంది. సో దీంట్లో పనిచేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా చాలా బాగా చేశారు, విత్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా. సో చాలా మంది ఇక్కడ ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నారు నాతో పాటు. సో ఈ సినిమాకి అవకాశం నాకు ఇచ్చినందుకు మా డైరెక్టర్ గారికి చాలా చాలా thank you. దాంతోపాటు మా ప్రొడ్యూసర్ గారికి తేజస్వి గారికి చాలా చాలా thank you. దాంతోపాటు మా ప్రొడ్యూసర్.
కలిసి ఆ కళని మన ముందుకు తీసుకొస్తున్నారు. ఒక మాట చెప్పాలంటే జమానా ఒక ఫ్రెండ్షిప్ నిదర్శన. Not about cinema, cinema వెనక నేను చెప్తున్నాను. జమానా గెలిచిందంటే, ఈ సినిమా గెలిస్తే అది ఒక హీరో గెలుపు కాదు, ఒక డైరెక్టర్ గెలుపు కాదు, ఒక ప్రొడ్యూసర్ గెలుపు కాదు, మనందరిలో ఉండే ఒక మంచి ఫ్రెండ్ గెలుపు. ఈ జమానా 30th వస్తుంది. ఆ ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్కి ఇచ్చిన మాటలు గెలిపిస్తారని, మన మధ్యలో ఒక వ్యక్తి కళని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Last but not least, Sada గారు, this is for you. Thank you very much.
Thank you, thank you so much. And wishing you all the very best. Looking forward to see you on screen. Yes, 30th మనం చూడబోతున్నాం. అండ్ ఇప్పటి వరకు రఘు గారు, మిగతా అందరు ప్రొడ్యూసర్స్ మాట్లాడారు. బట్ అలాగే తేజస్వి అడప గారు ఇక్కడ ఉన్నారు.
దగ్గర తీసుకుని సక్సెస్ చేసిన రోజు దీనికి చాలా పెద్ద కథ ఉంది, చాలా పెద్ద ఎమోషన్ ఉంది. అవన్నీ నేను ఒకటొకటి చెప్తాను అవకాశం తీసుకుని. Thank you very much. January 30th, don't miss it.
Thank you, thank you so much.